ఏం గౌడ్ సాప్ ఆ ఎల్లో టీషర్ట్ వేసుకున్న ఆయన పేరు ఏం పేరు ఆడా లాస్ట్ ఆయన పేరు ఆ లాస్ట్ ఆయన ఎల్లో షర్ట్ ఉంది కదా ఆయన పేరేంటి గౌడ్ సాప్ నీ టీ షర్ట్ బాగుంది లక్ష్మయ్య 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 లక్ష్మయ్యనా మంచిది మంచిది లక్ష్మయ్య సంతోషం చెప్పు నీ పేరు నీ పేరు ఏం పేరు నీ ఆ యెల్లో షర్ట్ ఆయన పేరు ఏం పేరు అక్కడ అక్కడ ఆ కొనకున్నాడు చూడు పసుపు పచ్చవు ఉంది కదా అవసరం లేదు ఈయననే చెప్పవని ఏముంది ఆయనకేమద్దు సరే సరే మంచి రోజుకి ఎన్ని చెట్లు ఎక్కుతారు ఒక్కొక్కరు రోజు ఎన్ని చెట్లు ఎన్ని ఎన్ని చెట్ల గీస్తారు కళ్ళు పదిహేను చెట్లు గీస్తావా ఎన్ని సాయంత్రం ఎన్ని పదిహేను పదిహేను ఆహా బార్ పది ఎంత వస్తుంది పదిహేను చెట్ల కళ్ళు వే ఎన్ని లీటర్లు వస్తుంది ఎన్ని లీటర్లు వస్తుంది పదిహేను చెట్ల నలభై నలభై ఐదు కళ్ళు ఎంత నీళ్ళు ఎంత నలభై ఐదులా అంతేనా గుర్తు నువ్వు నీళ్ళు కలిపితే అమ్మా హుషారు అయిన సార్ ఇప్పుడు ఇరవై లీటర్లు అవుతుంది సార్ పొద్దున పదిహేను చెట్లు ఎక్కాలి నైట్ పదిహేను చెట్లు రెండు సార్లు సార్ ఎక్కడ త్రీ టైమ్స్ అట్లా రోజుకో ఎంత వెయ్యి వెయ్యి మిగులుతుందా సార్ వేయి అంటే ఇక అది అమ్ముడు పోతే పోయినట్టు లేకపోతే ఏం రావు సార్ ఒక్కో రోజు ఏం రావు రోజు వచ్చేది మళ్ళీ అట్లైతే కష్టంగా నడుస్తుంది ఇక కష్టం అంటే ఇక కులవిద్య పని చేసుకోవాలి కదా సార్ మాకేం ఆధారం లేదు కదా ఊర్ల షాప్ల